అమ్మ చెప్పింది వింటారు కదూ? మరి అమ్మ ఏం చెప్పింది మనం విని పాటిద్దామా? ఇక వీడియోలోకి వెళ్దామా మరి?
జనవరి 1 వస్తుంది కాదు కొడుక.
వీడియోని స్కిప్ చేయకుండా
ఏదో టీవీలలో వార్తలు వస్తాయని లేకపోతే పేపర్లో న్యూస్ వస్తాయని నువ్వు ఎందుకు టెన్షన్ పడతానవే?
తాయరా కొడుక, ఇంకా అత్తలేడేవురా. నేను మనం దానికి పోదాం రా కొడుక.
ఎక్కడికే?
మనం ఈ గుడికాడికి పోయేద్దాం రా, అందుకే అంటాను రా.
సరే అమ్మ, అమ్మ పోయండి.
పోదాంపా. తాయరా కొడుక, ఇంకా అత్తలేడేవురా, ఇంకా అత్తలేడు.
నేను ఫోన్ చేసిన, ఇప్పుడు వస్తాడు.
రెడీనా?
Okay ready.
Okay, వస్తానం పా కొడుక.
ఇంకా అత్తలేదు.
సేటు బిస్కెట్ ఇవ్వండి.
రా, ఇంకా అత్తలేవు, తయారు కాలే.
అత్తనా?
రారా చెప్పన్నా. దాన్ని అడుగు, పోదాం రా.
ఇక్కడికి ఎందుకు రమ్మనే మమ్మల్ని?
చెప్తా కొడుక,
ఎందుకు రమ్మన్నావే అసలు?
చెప్తా కొడుకా,
వీడికి ఎందుకు రమ్మను? ఎందుకే?
చెప్తారా కొడుకా, ఆగరాదురా.
ఇక రవి, మిమ్మల్ని ఒక విషయం చెప్పుదామని రమ్మన్నారా కొడుకా.
ఏం విషయమే?
అమ్మా, ఏం విషయమే? ఎందుకు రమ్మన్నవే?
చెప్తా కొడుకా, ఉండు, చెప్తా. ఫస్ట్ అని జనవరి 1 వస్తుంది కాదు కొడుకా. అప్పుడు అందరి అర్జెంట్ అని అవని ఇవని టీవీలల్లో చూపెట్టుడని అన్నీ అత్తనే కాదు కొడుకా. గంతే, అందుకోసం రమ్మన్నా.
జనవరి 1 అయితేంది, టీవీలో లేదు యాక్సిడెంట్లు వస్తానే అని అవి వస్తానే అని నువ్వు టెన్షన్ పడేందుకే?
నేను చెప్పినట్టు ఇనుండ్రా కొడుకా. నేను చెప్పేది మంచి కొరకే కదా. ఈ జీరో డేలు ఎవి అవన్నీ జనవరి 1లు ఇవన్నీ మాకెక్కడి కొడుకా. మేము ప్రశాంతంగా ఉండేటోళ్ళం అప్పుడు. చూడరా కొడుకా, ఇప్పుడు అన్నీ టీవీలు, పేపర్లు, అన్ని గొడవలు, లొల్లులు, కొట్లాటలు. మా చిన్నప్పుడు ఎవ్వి, మీ చిన్నప్పుడు ఎవ్వి లేవురా కొడుకా. నాకు 78 ఏళ్ళు వచ్చినాయి కానీ మేము మంచిగా ఉన్నాం. మరి మీకు 50 ఏళ్ళు వెళ్ళినాయి, మరి మీ పిల్లలకు 30 ఏళ్ళు వెళ్ళినాయి. వాళ్ళకు జాగ్రత్తలు చెప్తారని నేను చెప్తాను కొడుకా. చూడు కొడుకా, మీ పిల్లలకు కూడా 30 ఏళ్ళు వచ్చినాయి. మీ పిల్లలకు కూడా మీరు జాగ్రత్తలు చెప్తారని నేను చెప్తాను కొడుకా. మీరు చెప్పినట్టు అందరు కూడా చెప్తే అందరికీ గొడవలు రావు, సంతోషంగా మంచిగా ఉంటారు అందరు. ఓ, రాబోయే కొత్త సంవత్సరము అందరు మంచిగా ఉండాలని, మీ పిల్లలు అందరు సంతోషంగా అందరు మంచిగా ఉండాలని, లోకం మీద కూడా మంచిగా ఉండాలి అందరని చెప్తాను కొడుకా. నేను మీకు చెప్పినట్టు మీ పిల్లలు మీరు జాగ్రత్తలు చెప్పి అందరి పిల్లలకు అందరు జాగ్రత్తలు చెప్పాలని చెప్తున్నా. ఈ జనవరి 1కు అందరు చల్లగా ఉండాలని చెప్తాను. నేను నా పిల్లలకు చెప్పినట్టు మీ పిల్లలందరికి కూడా మీరు చెప్తే రాబోయే కొత్త సంవత్సరానికి అందరూ మంచిగా చల్లగా ఉంటారని తలుస్తాను.
విన్నారు కదూ, 78 సంవత్సరాల ఒక అమ్మ ఎలా ఆలోచిస్తుందో. వారి కాలంలో ఇలాంటి గొడవలు, న్యూస్లు, టీవీలు, వార్తలు, పేపర్లు, సెల్ ఫోన్లు ఏవి ఇలా వార్తలు వినేవాళ్ళం కాదు మేము. ఈ రోజుల్లో ఫోన్లు, టీవీలు ఇలాంటివి వచ్చాక వారి వారి కుటుంబంలో జాగ్రత్తలు తీసుకోవడం తగ్గింది. ఏ ఇంట్లో చూసినా ఒక ఫోన్ పట్టుకుని మాత్రమే కూర్చుంటున్నారు. ఈ విధంగా కాకుండా ప్రతి కుటుంబంలో రాబోయే టైంలో ఏం వస్తున్నది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉంటే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది అనే విషయం ఆ అమ్మ ద్వారా మీరు విన్నారు కదూ. మరి మీరు ఆచరిస్తారని, మీరు పాటిస్తారని మా ఛానల్ Kalyanikukkadapu KK Creations ద్వారా ఈ చిన్న ప్రయత్నం.
ఈ మాటలు మీరు కూడా పాటించాలని కోరుకుంటున్నాను.